2022లో ముగ్గురు స్నేహితులు శివ, హరీష్, అఖిల్ ఓ పాత హారర్ సినిమా వేడినీడు విడుదలైనట్టు చూస్తారు. కాని ఆ సినిమా ఇప్పటికీ తిరిగి రిలీజ్ చేస్తారని వారు అనుకోరు. ఒక యాప్లో చూసి శేషాపురం థియేటర్లో రాత్రి 11 గంటలకు చివరి షో అని కనిపిస్తుంది. అప్పుడు వాళ్ళు బైక్ మీద 20 కిలోమీటర్లు ప్రయాణించి అక్కడికి చేరుతారు. థియేటర్ బయట చివరి 3 టికెట్లు మాత్రమే ఉంటాయి. లోపలికి వెళ్ళాక హాల్లో చాలామందే ఉన్నట్టు ఉంటుంది, కానీ ఎవరి ముఖాలు స్పష్టంగా కనిపించవు. శివ ఎడమవైపు ఉన్న వ్యక్తిని అడగబోతుంటాడు. కాని అతను కదలడు, సిగ్నల్ కూడా ఇవ్వడు. అఖిల్ ఇవే వింతగా ఉన్నాయనే అంటాడు. 10 నిమిషాల తర్వాత తెరమీద సినిమా స్టార్ట్ అవుతుంది. కానీ అది వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన హారర్ మూవీ కాదు. ఆ సినిమా వాళ్లే చూస్తున్న వాళ్ల చరిత్రలా అనిపిస్తుంది. వాళ్లు చూసేలా చూస్తుండగా ఒక్కొక్కరుగా ఆడియన్స్ నిల్లిన కుర్చీలు ఖాళీ అవుతున్నాయి. అఖిల్ తన పక్కనున్న వ్యక్తిని మళ్లీ చూడగానే ఆ వ్యక్తి ముఖం తాను మిర్రర్లో చూసే తన ముఖంలా ఉంది. హరీష్ వెనక్కి తిరగబోతే తెరపైయున్న పాత్రలు వాళ్లనే చూస్తున్నట్టుగా కదులుతున్నాయి. పలకరాని భయంతో వాళ్ళు ఎస్కేప్ కావాలనుకుంటారు. హాల్ బయటకు వెళ్లడానికి వెళ్తారు. కానీ థియేటర్ తలుపులు కనిపించవు. కనిపిస్తున్న ఏ దారిలోనూ తలుపులేదు. మరోసారి వెనక్కి తిరగ్గా హరీష్ కనిపించడు. సీసీటీవీ టీవీల్లో చూడగానే హరీష్ ఫ్రీజై నిలబడి తెరమీదుకు నడుస్తున్నాడు. ఒక స్టాఫ్ మెంబర్ రూపంలో భయానక ఆత్మ ప్రత్యక్షమవుతుంది. తన పేరుని చెప్తుంది, నేను రవి, ఈ థియేటర్లో 2007లో అదే హాల్లో సినిమా చూస్తుండగా నా శ్వాస ఆగిపోయింది. అప్పట్నుంచి నా కుర్చీ ఎప్పటికీ ఖాళీ కాలేదు. నా శరీరం వెనక హాల్లో దాచారు. అప్పట్నుంచి ఈ హాల్ మూసివేయబడింది. కాని కొన్ని ఆత్మలు ఇంకా టికెట్లు ఇస్తున్నాయి. తిరిగిరానివారు అక్కడే మాయమయ్యారు. కాని శివ అన్నోయింగ్లీ ఓ తప్పని నిర్ణయం తీసుకున్నాడు. వాడి ఫోన్లో నెట్ ఆఫ్ ఉంది. ఆ ఫోన్ రీస్టార్ట్ అయిన వెంటనే స్క్రీన్లో ఓ మెసేజ్ మెరిసింది, నువ్వింకా బయటకు రావచ్చు అని. అదే క్షణంలో థియేటర్ గోడలు ఒకదానికొకటి చుట్టుకుంటూ చెదిరిపోయాయి. చీకట్లోంచి ఒక్క శివ మాత్రమే వెలుగునికి బయటకొచ్చాడు. ఆఖరి షో ఎప్పుడో అయిపోయింది. కాని కొందరికి టిక్కెట్లు ఇంకా వస్తున్నాయి.